పునరుద్ధానుడు, ఆయన సజీవుడు, ఆయన సమాధి నేటికి ఖాళీగా ఉన్నదండి. ఏమండి, సమాధిలో ఉన్న వ్యక్తికి మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన వినబడుతుందా? మరి అతడు మనల్ని రక్షించలేడు. కానీ నేను ప్రకటించే యేసయ్య సజీవుడు, ఆయన సమాధిలో లేడు. ఆయన మరణాన్ని జయించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన సమాధి నేటికి ఖాళీగా ఉన్నది. ఆయన సజీవుడు, ఆయన మన ప్రార్థన వినగలడు, ఆయన మనకి సహాయము చేయగలడు, ఆయన మనల్ని కష్ట సమయాల నుంచి విడిపించగలడు, మనల్ని రక్షించగలడు, నరకము నుంచి మనల్ని తప్పించగలడు. మరి అటువంటి సజీవుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతారండి. మరి ఆదాము కూడా పాపము చేసి మరి ఆకులతో కచ్చదములు చేసుకొని తమ యొక్క సిగ్గును కప్పుకుందామని ప్రయత్నించారు. కానీ దేవుడు అన్నాడు, అది మీ సిగ్గుని కప్పదు, మీ పాపమును కప్పదు అని ఒక గొర్రె పిల్లను వధించి చర్మపు చొక్కాయలు వారికి చేయించి వారి యొక్క సిగ్గును కప్పాడండి. అలాగే మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా మన పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి మన యొక్క నీతి ద్వారా ఎన్ని మనం క్రియలు చేసినా సరే అవి మనల్ని యొక్క పరలోకానికి తీసుకుని వెళ్ళలేవు. దేవుడు ఏర్పాటు చేసిన మార్గము ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్ళగలం. ఆనాడు ఏదెను తోటలో ఒక గొర్రె పిల్ల వధించబడింది. ఈనాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా వచ్చినటువంటి యేసయ్య మనందరి స్థానంలో మరణించాడు. ఆయన రక్తము ద్వారా మాత్రమే మన పాపాలు కడగబడతాయి. ఆయన యొక్క రక్తము ద్వారా మాత్రమే మనం నీతిమంతులుగా చేయబడతాం. ఆయన యొక్క రక్తము ద్వారా మాత్రమే మనం పరిశుద్ధులుగా చేయబడతాం. ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్లే గొప్ప భాగ్యాన్ని కలిగి ఉంటామండి. అందుకే యేసయ్య ధైర్యంగా చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రారు అని ప్రభువు సెలవిచ్చారు. అంత ధైర్యంగా ఎందుకు చెప్పగలిగాడు అని అంటే, ఆత్మరూపిగా ఉన్న దేవుడు శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, పరలోకములో నుంచి దిగి వచ్చింది నేనే, మీ అందరి కొరకు శిక్ష అనుభవించింది నేనే, మీ కొరకు మరణించింది నేనే, మిమ్మల్ని రక్షించడానికి తిరిగి లేచింది కూడా నేనే. కాబట్టి నా ద్వారా తప్ప పరలోకానికి ఇంకొక మార్గము లేదని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, యజ్ఞాలు, హోమాలు, బలియాగాలు ఎన్ని చేసినా సరే మన పాపాలకి విముక్తి దొరకదు. మన పాపములు కడగబడాలి అని అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన రక్తము ద్వారా మాత్రమే మన పాపాలు కడగబడాలి. ఎందుకంటే ఆయన జన్మ పాపము లేనివాడు, కర్మ పాపము లేనివాడు, కన్యకైన మరియ ద్వారా ఈ లోకానికి వచ్చినవాడు, పరిశుద్ధంగా జీవించినవాడు, పవిత్రంగా జీవించినవాడు. ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్ళగలం. అందుకే బైబిల్ చెప్తా ఉన్నది మొదటి యోహాను ఒకటి ఏడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకన్ని ఉచితంగా ఇచ్చాడు, ఈ రక్షణ కూడా ఉచితంగా ఇచ్చాడు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఈ సత్యాన్ని గమనిస్తావో, ఎప్పుడైతే దేవుని ప్రేమను గుర్తిస్తావో, ఎప్పుడైతే ఆయన రక్తము చేత కడగబడతావో, ఎప్పుడైతే ఆయన నామములో ప్రార్థన చేస్తావో, అప్పుడు నువ్వు రక్షించబడతావు. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉన్నది రోమా పది తొమ్మిదిలో, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుంచి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడతావని. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. నీలో ప్రాణం ఉండగానే ప్రభువుకి ప్రార్థన చేయి. నీలో ప్రాణం ఉండగానే నువ్వు పశ్చాత్తాపడు. నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి, నీ కొరకు మరణించి తిరిగి లేచినటువంటి యేసయ్యకు ప్రార్థన చేయి. యేసయ్యా నన్ను క్షమించయ్యా, నేను జన్మ పాపినయ్యా, కర్మ పాపినయ్యా, నీ పరిశుద్ధమైన రక్తముతో నన్ను కడుగు ప్రభువా, నరకము నుంచి నన్ను తప్పించు ప్రభువా, పరలోకానికి నన్ను చేర్చు ప్రభువా అని ఎప్పుడైతే విరిగి నలిగిన హృదయముతో, పశ్చాత్తాప హృదయముతో నీ పాపములు ప్రభువు దగ్గర ఒప్పుకొని ప్రార్థన చేస్తావో, ఆ జాలి కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, మిమ్మల్ని ప్రేమించిన దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. తన రక్తముతో మిమ్మల్ని కడుగుతాడు, మిమ్మల్ని పవిత్రపరుస్తాడు. తనతో కూడా పరలోకములో ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రభువు మీకు ఉచితంగా దయచేస్తాడు. కాబట్టి మనకి మనంగా పొందుకునేది ఏమీ లేదు. దేవుడు ఉచితంగా ఇచ్చిన దాన్ని నమ్ముకుంటే చాలు. కాబట్టి నేడే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారందరూ కూడా రక్షించబడతారు. ఎందుకంటే బైబిల్ చెప్తా ఉన్నది, ప్రభువు నామమున ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షించబడును అని. మరి మేము కూడా ఒకనాడు పాపములో జీవించిన వారమే. మరి నా విషయానికి వస్తే నా పేరు దుర్గా ప్రసాద్. ఆరు సంవత్సరాల క్రితము మరి నాకున్న యవ్వన స్థితిని బట్టి తాగుడు, సిగరెట్లు, వ్యభిచారము, రకరకాల పాపాల్లో పాలు పంపులు పొందుచు నా జీవితాన్ని నేను చేతులారా పాడు చేసుకున్నాను. అటువంటి స్థితిలో నేను ఉన్నప్పుడు నా మనస్సాక్షి చెప్తా ఉండేది, నీవు మరణిస్తే నరకానికి వెళ్తావని. అటువంటి భయముతో నేను ఉన్నప్పుడు ఒక సహోదరి యేసు ప్రభు వారి యొక్క సువార్తను నాకు చెప్పారండి. ఎప్పుడైతే ఆ సువార్తను విన్నానో, ఎప్పుడైతే ప్రభువును నమ్ముకున్నానో, ఎప్పుడైతే ఆయన రక్తము చేత కడగబడ్డానో, ఈనాడు నేను గొప్ప విడుదల పొందుకున్నాను. నాలో ఉన్నటువంటి పాపము నుంచి విడుదల పొందుకున్నాను. ఈనాడు దేవుని యొక్క కుమారుడిగా నేను జీవించగలుగుతున్నాను. ఈ లోకాన్ని నేను ఎప్పుడు విడిచిపెట్టినా నేను కళ్ళు తెరిచేది పరలోకంలోనే. ఎందుకంటే నా పాపాలు యేసే రక్తము చేత కడగబడ్డాయి. నేను ఉచితమైన నీతిని పొందుకున్నాను. నేను క్రీస్తుని ధరించుకుని ఉన్నాను. నేను దేవుని కుమారుడిగా మార్చబడి ఉన్నాను. ధైర్యంగా యేసు ప్రభు వారి ద్వారా పరలోకానికి వెళ్లే గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాను. మరి నీ పాపాలు క్షమించబడ్డాయా? నీ అతిక్రమాలు క్షమించబడ్డాయా? ఒకవేళ నీ పాపాలు క్షమించబడకపోతే ఇప్పుడే యేసయ్యకు ప్రార్థన చేయి.
కడగమని అడుగు. ఆ సజీవుడైన యేసు నీ పాపములు క్షమిస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నరకము నుంచి నిన్ను తప్పించి మోక్ష మార్గమైన ఆ యొక్క పరలోకానికి నిన్ను చేరుస్తాడు. అట్టి కృప దేవాతి దేవుడు నీకును నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తున్నాం. ఎవరెవరైతే ఉన్న చోట్లలో వాక్యం వింటున్నారో వారు మాతో కూడా ప్రార్థనలో ఏకీభవించాలని కోరుకుంటున్నాం. యేసయ్యా, మీకు వందనాలు, మీ కృపను బట్టి వందనాలు ప్రభువా. ఈ బొర్రంకాలం గ్రామంలో ప్రభువా మీ జీవము కలిగిన మాటలను ప్రకటించడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు ప్రభువా. మీ వాక్యము ఆకాశం నుంచి పడిన వర్షం వలె ఉంటుందని, తన పనిని తాను జరిగిస్తుందని, మరి జరిగించకుండా వెనక్కి వెళ్ళదని మీరు సెలవిచ్చారు ప్రభువా. మరి అట్టి రీతిగా పలుకబడిన మాటలను మీరు నీరు కట్టి ఫలింప చేయండి ప్రభువా. గొప్ప కార్యములు జరిగించండి. ఒక్క ఆత్మైన రక్షణ పొందుకునే కృప దయచేయండి. విత్తబడిన ప్రతి ఒక్క మాటను మీరు నీరు కట్టి ఫలింప చేయమని, ఈ గ్రామంలో రక్షణ కార్యములు జరిగించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. మీకు ఇంకా ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమను గూర్చిన మాటలు మీరు వినాలని తెలుసుకోవాలని ఆశ కలిగినట్లయితే మా ప్రియులు మీ దగ్గరికి కరపత్రులు తీసుకుని వస్తున్నారు, వాటిని చదవండి. క్రొత్త నిబంధన గ్రంథాలు తీసుకుని వస్తున్నారు, వాటిని చదవండి. లేదా దగ్గరలో ఉన్న యేసయ్య మందిరానికి వెళ్ళండి. ఆదివారం ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంటుంది. మీరు ఇంకా దేవుని ప్రేమను గూర్చిన అనేకమైన విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మరి ఈరోజు రాత్రికాల సమయమున ఇక్కడ కమిటీ హాల్లో పాస్టర్ జోసెఫ్ గారు సువార్త కూడిక ఏర్పాటు చేశారు. మీరు ఇంకా దేవుని ప్రేమను గూర్చిన మాటలు మీరు వినాలని ఆశ ఆశ కలిగి ఉన్నట్లయితే మరి అక్కడ జరగబోయే మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. రండి, దేవుని మాటలు వినండి, ఆశీర్వదించబడండి. అట్టి కృప దేవాతి దేవుడు మీకును మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్.